ఓం శ్రీకృష్ణ. ఒక పనిని మొదలుపెట్టేటప్పుడు అది విజయవంతం అవుతుందో లేదో అన్న అనుమాన పరిస్థితిలో భయపడుతూ చేయకూడదు. పని మీద ఎప్పుడూ ధ్యాస ఉంచితే ఆ పని తప్పకుండా సక్సెస్ అవుతుంది. మితిమీరిన ప్రేమలు, వ్యామోహాలు కష్టాలకే దారిని తీస్తాయి. మనం ప్రతిఫలం ఆశిస్తూ పని మొదలు పెడితే ఆ పని విజయవంతంగా ఎప్పటికీ పూర్తి కాదు. కేవలం పని విజయవంతం అవ్వాలి అని మనం సాధన చేస్తేనే ప్రతిఫలం దొరుకుతుంది. సక్సెస్ కాకపోతే అనుభవమైనా ఉంటుంది, సక్సెస్ అయితే ఆనందం ఉంటుందిగా. రెండిట్లో ఏదైనా కూడా మనకు మంచిదే అని భావించాలి. విజయానికి పొంగిపోకూడదు. విజయ సాధన సాధించలేకపోతే కుంగిపోవటం కూడా అనవసరమే. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోవాల్సిందే, దేనికి నిరాశ చెందకూడదు, అలాగే దురాశ కూడా అలవాటు చేసుకోకూడదు. విజయ సాధన కోసం కష్టపడేటప్పుడు ముఖ్యంగా మన మనసుని కూడా అదుపులో ఉంచుకోవాలి. అప్పుడు విజయం తప్పక వరిస్తుంది.